ఈ వీడియోలో మీరు జానపద సాహిత్యం గురించి 5 ప్రశ్నలు ఎదుర్కోనున్నారు. తెలుగు జానపద కథలలో కాటమరాజు కథ ఏ రాజవంశంతో సంబంధం కలిగి ఉంది? విజయనగర రాజవంశం, చోళ రాజవంశం, కాకతీయ రాజవంశం, పాండ్య రాజవంశం. కాటమరాజు కథ కాకతీయ రాజవంశంతో సంబంధం కలిగి ఉంది. ఇది తెలుగు జానపద సాహిత్యంలో ఒక ప్రసిద్ధ కథ. జానపద గీతాలలో ప్రసిద్ధమైన బుర్ర కథలు ఏ రకమైన కథలను సూచిస్తాయి? హాస్య కథలు, రొమాంటిక్ కథలు, దెయ్యాల కథలు, యుద్ధ కథలు. బుర్ర కథలు తెలుగు జానపద సాహిత్యంలో హాస్య రసంతో కూడిన కథలుగా ప్రసిద్ధి చెందాయి. జానపద నృత్యంలో కోలాటం ఏ రకమైన సామగ్రిని ఉపయోగిస్తుంది? గంటలు, కర్రలు, పూలు, గొలుసులు. కోలాటం నృత్యంలో రెండు చిన్న కర్రలను ఉపయోగించి లయబద్ధంగా నృత్యం చేస్తారు. సరిగమలు అనే జానపద గీతం ఏ సందర్భంలో ఎక్కువగా పాడబడుతుంది? పెళ్లి వేడుకలు, పంట పండగలు, శిశు జననం, శోభనం వేడుక. సరిగమలు తెలుగు పెళ్లి వేడుకలలో సంతోషకరమైన సందర్భంలో పాడే సాంప్రదాయ గీతం. తెలుగు జానపద సాహిత్యంలో చెలియలి కట్ట ఏమిటి? పాట, నాటకం, కథ, ఆట. చెలియలి కట్ట అనేది తెలుగు జానపద సాహిత్యంలో ఒక సాంప్రదాయ ఆట. ఇది సామూహికంగా ఆడతారు. మరిన్ని ప్రశ్నల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎన్ని సరైన సమాధానాలు చెప్పారో కామెంట్ చేయండి.